తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవ్వాలి ఈ రోజు ఉంది కాబట్టి ముందుకు వేసి మెజ్ఞానం చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదులుతేట నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవ్వాలా ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నాని చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు జిల్లాలు గుంటూరు కృష్ణ అప్ టు వెస్ట్ గోదావరి కృష్ణ ఆయకట్టకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్ళు తీసుకునే దానికి ఒప్పుకున్నారు రాష్ట్రం నుంచి ఒప్పుకున్నారు తెలంగాణ శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసిందంటే ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు వాళ్ళ ఏరియా నుంచి వాళ్ళ బౌండరీ నుంచి వాళ్ళ నీళ్లు మనకిస్తుండు కేసీఆర్ గారికి మనం ధన్యవాదాలు చెప్తున్నాడు ఏం సార్ మీరు ఇది స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసన సభలో శాసన సభలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవాల్సిన నీళ్లు వాళ్ళకి పోల్సిన నీళ్లు మనకిస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో పెట్టినాం స్పీకర్ సార్ ఆన్ సైడ్ ఆన్ ద వన్ సైడ్ కేసీఆర్ గారు ఆంధ్రాకి మనకి రావాల్సిన కృష్ణా నదీ జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు గ్రావిటీ వాళ్ళు తీసుకుపోతుంటే నిశ్శబ్దం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు నది జలాలలో మీరు అన్యాయం చేసినారు ఇది చాలా విచిత్రంగా ఉంది మరి సరే మీరు ఎవరైనా అది గోదావరి జలం అంటే కాదు కృష్ణానది జలాలు ఒకసారి జాగ్రత్త జాగ్రత్తగా వినండి జాగ్రత్తగా వినండి తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి చూపించాడు మనకు సంబంధించి కేసీఆర్ గారు అడుగు ముందు కేసి మెగ్నానిమస్ గా తెలంగాణ నీళ్లు మనకిస్తుండు అని ధన్యవాదాలు చెప్తున్నాడు మీరు యావత్ స్పీకర్ సార్ త్రూ యూ ఐ విష్ యునో క్లారిఫై టు ఆల్ ద మెంబర్స్ టు ఆల్ ద మెంబర్స్ అండ్ టు ది ఎంటైర్ తెలంగాణ పబ్లిక్ అండ్ తెలంగాణ ఫార్మర్స్ మేము అప్పీల్ చేస్తున్నాం మేము తెలంగాణ ప్రాజెక్ట్స్ అప్పచెప్పడానికి సిద్ధంగా లేము మీరు బయట రాజకీయం ఏ దుష్ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు మీరు నల్గొండలో సభ ఎక్కడ సభ పెట్టుకోండి చేసిన తెలంగాణకు చేసిన అన్యాయం కృష్ణానది జలాలు కృష్ణానది జలాలు మీరు మోసం చేసిన రు కృష్ణా రివర్ వాటర్స్ ఆంధ్రప్రదేశ్ దొంగలిస్తే మీరు కోఆపరేట్ చేసిన మీరు నల్గొండబోయే ముందు తెలంగాణ ప్రజల నుంచి కృష్ణానది జలాల్లో మీరు మోసం చేసినందుకు అన్యాయం చేసినందుకు క్షమాపణ చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నారు నౌ ద డిస్కషన్ ఆన్ గవర్నమెంట్ రెజల్యూషన్ హరీష్ రావు గారు ధన్యవాదాలు అధ్యక్ష మా రిక్వెస్ట్ ఒకటే ఉంటే అధ్యక్ష మీకు లెటర్ కూడా ఇచ్చాం రాతపూర్వకంగా ప్రభుత్వము సత్య సత్యదూరమైనటువంటి ప్రజెంటేషన్ ఇచ్చారు మేము కూడా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వాస్తవాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నాము మాకు కూడా ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వమని అడిగాం అధ్యక్ష కానీ మాకు మీరు అవకాశం ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం అధికారపక్షమైనా ప్రతిపక్షమైనా వాస్తవాలు ప్రజలకు తెలవాలంటే ఇద్దరు కూడా ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు వాస్తవాలు సభకు తెలుస్తాయి సభ ద్వారా ప్రజలకు కూడా తెలిసే అవకాశం ఉంటుంది కానీ మీరు ఈరోజు ఏకపక్షంగా ఇవ్వడం అనేటువంటిది ఇది చాలా బాధకరం అధ్యక్ష అయితే మేము తీసుకున్నాము పరిశీలించినాము గతంలో శాసనసభలో జరిగిన ఆనవాయితీని మరియు శాసనసభ నిబంధనలను కులం కులంకషంగా పరిశీలించి తగు నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తామని కూడా చెప్పినాము మీరు మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నారు సార్ దయచేసి ప్లీజ్ సార్ ఎనీహౌ సార్ మా యొక్క నిరసన తెలియజేస్తూ మొత్తానికైతే ఇది ఈరోజు శాసనసభలో ప్రాజెక్టులు కేఆర్ఎంబికి చెప్పమని మేము ఏ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం అంటే డెఫినెట్గా ఇది తెలంగాణ ప్రజల విజయం బీఆర్ఎస్ పార్టీ విజయం మేము రేపు నల్లగొండలో సభ పెట్టినాం గనక రేపు నల్లగొండలో సభ పెట్టినా కనుక ఇవాళ ముందు రోజే ముందు రోజే సభలో తీర్మానం పెట్టి వాళ్ళు చేసిన తప్పులను సవరించుకున్నందుకు సార్ సార్ గౌరవ శాసనసభ్యులు నల్గొండలకు వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ అడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినవ్వు మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమారని మీకు ఏమన్నా నల్గొండ రాదు కదా నల్ నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగినాయి అధ్యక్ష ఎంత చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబోటి డిఫైడ్ పదకోటి సీట్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలు గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసినావు కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చాను ఇవాళ దక్ష ఆ రోజు మా జిల్లాకు చెందిన మంత్రి ఉన్నట్టు పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే అంటే లేక జగదీష్ రెడ్డి గారు ఎవరో మొగ ముఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తగినోళ్ళు ఇవాళ వీళ్ళ పుణ్యమాని వ్యవసాయం మర్చిపోండి తాగిటార్ నీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళు రాదు అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నేను ముక్కు నేలకు రాసి నల్లగొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మా పల్లారల్ల రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష పల్లారాజే రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు మాట్లాడ ఆయన కేంద్రం అధ్యక్ష ఆ ప్రాజెక్టు లో రెండు వేల పద్నాలుగు రాజకీయాలు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకని ఎత్తున్న అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తిరిగి నల్లవారణ జిల్లా ప్రజలు నల్లగొండ జిల్లా పెట్టే కాలు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం